హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటెం సగ్గుబియ్యం క్యారెట్తో పాయసం చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం వచ్చి మనకి ఇది వచ్చేసి సమ్మర్ కదండి. ఈ సమ్మర్లో ఇలాగ వారానికి ఒకసారి పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఒకసారి ఇలా చేసుకొని తాగుతూ ఉంటే ఒంట్లో వేడిని తగ్గించేస్తుందండి. చాలా బాగుంది ఈ స్వీటు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక కప్పు తీసుకొని క్లీన్ చేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో ఆ కప్పుతో క్యారెట్ తురుము తీసుకున్నాను కప్పు నిండా. ఇంకా గీ తీసుకున్నాను, కాజు కిస్మిస్, మనం ఒక కప్పున్నర బెల్లం తీసుకున్నాను. సగ్గుబియ్యం హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి వేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత కాజు కిస్మిస్ వేసుకుంటున్నాను. కాజు కిస్మిస్ వేసుకొని దీన్ని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై తీసి ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
కాజు కిస్మిస్ ఫ్రై చేసుకున్నాము మంచి కలర్ వచ్చేదాకా. ఇదంతా గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకొని వేసుకుందాం. మనకి క్యారెట్లో పచ్చిదనం పోయేదా కొంచెం ఫ్రై చేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా గిన్నెలో తీసుకుందాం. ఇలాగా మొత్తం తీసేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ ఫ్రై తీసేసాం కదా, ఈ కప్పుతో త్రీ కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ అంతా మనకి బాగా మరగాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మనకి సగ్గుబియ్యం మొత్తం బాగా ఉడకాలి. ఉడి పులకనేది లేకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురిమేసాం కదా, దీన్ని ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు క్యారెట్ ఉడికింది, బెల్లం వేసుకుంటున్నాను స్వీట్నెస్ తగ్గట్టు. దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. యాలకుల పొడి ఒకసారి కలుపుకుందాం. ఇది కంప్లీట్గా మొత్తం మనకి చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయ్యింది. ఇది మొత్తం చల్లారిన తర్వాత పాలు పోసుకోవాలి. ఇంక నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇది మొత్తం బాగా చల్లారిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు పోస్తున్నాను. ఒక కప్పున్నర పాలు దాకా పట్టాయండి. ఇలా పోసుకొని ఒకసారి
ఇలాగ కలుపుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, కాజు కిస్మిస్ వేసుకొని ఒకసారి కలుపుకోవడం అంతే ఫ్రెండ్స్. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయింది. సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం.